Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. 22 సెంట్లలో శ్రీగంధం మొక్కలతో, ఆ పట్టాదారు పాస్ పుస్తకంతో, అలాగే అమరావతి రాజధానికి ఔటర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరలో, సో ఈ మున్నలూరు, మూగలూరు, పెండ్యాల అనే ఏరియాలో, సో అమరావతికి చాలా ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరలో, సో 22 సెంట్లలో పట్టాదారు పాస్ పుస్తకంతో సెంటు అనేది కేవలం లక్షన్నరకే వస్తూ ఉన్నది. మొత్తం 22 ప్లాట్లతో, 22 సెంట్లతో ఈ ప్లాట్లు అనేది డివైడ్ చేయడం జరిగినది. సో ఇది చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అలాగే అమరావతి ఔటర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరగా ఉన్నది. అలాగే ఏదైతే విజయవాడ హైదరాబాద్ హైవే ఉన్నదో, హైవేకి 3.5 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ ల్యాండ్ అనేది 22 సెంట్లుగా మనం సైట్ తీసుకునే అవకాశం ఉన్నది. సో ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా అవుతుంది. ఫ్యూచర్లో అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కనుక కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉన్న సిచ్యువేషన్లో ఇవి మంచి మంచి గోడౌన్స్కి రెంట్కి ఇచ్చుకునేలాగే ఉంటుంది. ఇందులో ఉన్న ఏదైతే ఈ శ్రీగంధం మొక్కలు, సో ఇవి కూడా మనకు ఒక మంచి ఆస్తిలాగా, ఎసెట్ లాగా మారే అవకాశం ఉంటుంది. సో చాలామంది కస్టమర్లు చాలా దూరంగా వెళ్ళిపోయి ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి తీసుకుంటూ ఉంటారు. సో ఇది రైట్ టైము, రైట్ ఇన్వెస్ట్మెంట్. ఈ సిచ్యువేషన్లో సైట్ చూడగలిగితే ఒక మంచి డిసిషన్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి అమరావతి ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరలో, ఈ పెండ్యాల అనే ఊరికి దగ్గరలో ఈ సైట్ అనేది ఉంటుంది. సో సైట్ చూడడానికి, అలాగే దీని గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you and all.